రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. పోలింగుకు మరో ఐదు రోజులే గడువుండటంతో ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్రులు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. విభిన్న వినూత్న శైలితో ఓటర్లని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. పట్టణాల్లో పాగా వేసేందుకు స్థానిక సమస్యలే ప్రధాన ఎజెండాగా ఓట్ల వేట సాగిస్తున్నారు.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు పుర ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రచారం చేస్తున్నారు. అధికార కాంగ్రెస్తో పాటు విపక్ష బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. నారాయణపేట జిల్లా మక్తల్లో మంత్రి వాకిటి శ్రీహరి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ కి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రచారం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. మహబూబ్ నగర్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ చేసిన వ్యాఖ్యలపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ మండిపడ్డారు. ఓట్ల కోసం పసలేని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. మున్సిపల్ ఎన్నికల్లో తొంభై శాతం సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని మహేష్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
పసలైన ఆరోపణలు ఇలా ఓటు బ్యాంక్ అసలు లేక జీరో గ్రౌండ్ అని తెలిసి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి రకరకాల ఆరోపణలు చేస్తారు ప్రతిపక్షాలు. ఇది ఆనవాయితీగా మారింది. ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు మంత్రులు ఈ రాష్ట్రం నుంచి. ఏడు ఈ ఈ పన్నెండేళ్లుగా ఏమెలుగా పడ్డారు ఈ రాష్ట్రానికి. నిన్నగాక మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో గుండు సున్నా ఇచ్చిర్రు తెలంగాణకి. ఈ దే రాష్ట్రానికి ఏం ఏం ప్రాజెక్ట్ తీసుకొచ్చినారు ఓట్లు అడుగుతారు మీరు బీజేపీ వాళ్ళు. విభజన హామీ చట్టంలో పొందుపరిచినటువంటి హామీల గురించి ఇంతవరకు ఊసే లేదు. మాట్లాడిన పరిస్థితి పాపాన పోలే. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు మతం పేరిట కులం పేరిట చిచ్చు పెట్టి ఎక్కడికక్కడ అగ్గి రాజేసి ఓట్లు దండుకుంటామంటే తెలంగాణ ప్రజలు విఘ్నులు. రేపు వారి పిల్లల భవిష్యత్తు అది దృష్టిలో పెట్టుకుని ఓటేయాల్సిందిగా నేను తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ పరిధిలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు ప్రచారం నిర్వహించారు. మెదక్లో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఓటర్ల చెంతకు వెళ్లారు. పురపాలికలోని ముప్పై రెండు వార్డుల్లో కైవసం చేసుకుని మెదక్ కిల్లాపై గులాబీ జెండా ఎగరవేస్తామని తెలిపారు. మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లిలో మాజీ మంత్రి మల్లారెడ్డి ఇంటింటి ప్రచారం చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించి ఓట్లు అభ్యర్థించారు. సిద్దిపేట జిల్లా గజ్వెల్లో మాజీ మంత్రి హరీష్ రావు, సిరిసిల్లలో కేటీఆర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రెండున్నరేళ్లలో పురపాలికల్లో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి గుండు సున్నా అని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు.
ఇక్కడ ఉండే కాంగ్రెస్ నాయకులను చెప్పుమను, మాట ఇమ్మను అని అడుగుండ్రి. ఎప్పటి నుంచి ఇస్తావు తులం బంగారం, ఎప్పటి నుంచి ఇస్తావు నెలకు నాలుగు వేల పెన్షను? మరి బీసీలకు చెప్తివి, ఎస్సీలకు చెప్తివి, కేసీఆర్ దళిత బంధు అని పెడితే ఆయన ఇచ్చే పది లక్షలేంది, నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్పింది. బీసీలకైతే లక్ష కోట్ల బడ్జెట్ పెడతామన్నారు. కేసీఆర్ లక్ష ఇస్తే నేను పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు. మరి అలా ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, ఉన్నాయి తీసేసింది. కానీ కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ కిట్ తీసేసింది. కేసీఆర్ కిట్ పోయింది, బతుకమ్మ చీర పోయింది, మొత్తం తెలంగాణలో లక్ష్మి కల పోయింది. ఆ పరిస్థితి వచ్చింది. నేనైతే సిరిసిల్ల ఎమ్మెల్యేగా నేను ఎక్కడ పోను, ఇక్కడనే ఉంటా. మీ జ్యోతి నగరు నేను దత్తత తీసుకొని ఇక్కడ రోడ్లు మోరీలు ప్రతిదీ చేయించే బాధ్యత నాది.
ఇక గతం.
నిర్మల్ బీజేపీ అభ్యర్థుల తరపున ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. బీజేపీని గెలిపిస్తే అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని ఉద్ఘాటించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బండి బీజేపీని గెలిపిస్తే మున్సిపాలిటీలో పన్నులు పెంచకుండా కేంద్రం నుంచి నేరుగా నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు.
రోడ్లకు పైసలు ఇచ్చింది మేము, కమ్యూనిటీలు కట్టింది మేము, అభివృద్ధి చేసేది మేము. ఇలా గిన్ని కోట్ల రూపాయలు ఇస్తే హుజూరాబాద్కి ఏమన్నా న్యాయం జరిగిందా? మేము అభివృద్ధి చేయాలని కసితో ఉన్నాం, కానీ ఇక్కడ మున్సిపాలిటీ మా చేతికి ఎప్పుడు రాలే. కాంగ్రెస్ వాళ్ళని గెలిపించారనుకో, బీఆర్ఎస్ వాళ్ళని గెలిపించారనుకో, హుజూరాబాద్ పైసలు ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా? మీ పన్నులు పెంచుతారు, ఇంటి పన్ను పెంచుతారు, నల్ల పన్ను పెంచుతారు, కరెంటు ఛార్జీలు పెంచుతారు. మీరు హుజూరాబాద్లో ట్యాక్సులు పెంచకుండా అభివృద్ధి జరగాలంటే ఇవాళ పువ్వు గుర్తును మున్సిపల్ చైర్మన్ గా గెలిపించి, ఎక్కువ మందిని గెలిపించి మాకు అప్పచెప్పండి. ఢిల్లీ నుంచి హుజూరాబాద్ గల్లీకి మేం పైసలు తీసుకొస్తాం.
జగిత్యాలలో కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి తీరు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. మున్సిపాలిటీలోని పదహారు, ముప్పై మూడవ వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులకి కాకుండా స్వతంత్ర అభ్యర్థుల తరపున జీవన్ రెడ్డి ప్రచారం చేశారు. కాంగ్రెస్ టికెట్టు దక్కని తన అనుచరులను స్వతంత్రులుగా గెలిపించుకుంటామని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. నిర్మల్ జిల్లా భైంసా మున్సిపాలిటీలో ఇరవై ఆరు వార్డులకు గాను ఏకంగా నలభై రెండు మంది స్వతంత్ర అభ్యర్థులు రంగంలోకి దిగారు. ప్రతి వార్డులో సగటున ఒకరిద్దరు స్వతంత్రులు పోటీలో ఉన్నారు. ఓట్ల చీలిక ఎవరి కొంప ముంచుతుందో అన్న భయం పార్టీ అభ్యర్థుల్లో నెలకొంది.